హయత్ నగర్లో 7 ఏళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరచడం, దీనిపై ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి స్పందించి వెంటనే అధికారులతో దీని గురించి మాట్లాడి వీధి కుక్కల మీద యాక్షన్ తీసుకోవాలి, వెంటనే దాని మీద చర్యలు తీసుకోవాలని కోరటం, ఆ బాలుడి కుటుంబాన్ని పరామర్శించి సపోర్ట్ చేయాలని చెప్పిన నేపథ్యంలో మరోసారి ఈ వీధి కుక్కల అటాక్ అనేది తెరపైకి వచ్చింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ డాగ్ లవర్స్ ఉన్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం హైదరాబాద్లో సుమారుగా ఒక 3 నుంచి 4 లక్షల స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి. వాటిని స్టెరిలైజ్ చేయడానికి కేవలం 6 సెంటర్లు మాత్రమే ఉన్నాయనేది వాళ్ళు చెప్తున్న వాదన. అయితే ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న 6 సెంటర్స్లో ఒక సెంటర్లో మనం ఉన్నాము. ఏబీసీ సెంటర్ అంటారు, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ గవర్నమెంట్ది. ప్రస్తుతం మనతోని డాక్టర్ నాగార్జున ఉన్నారు. సార్,
చెప్పండి.
ఏబీసీ సెంటర్స్లో స్ట్రీట్ డాగ్స్ని తీసుకొచ్చి అసలు ఏం చేస్తారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? Government supreme court guide lines కూడా ఉన్నాయి కదా, అసలు ఏంటి ఇక్కడ జరిగేది ఏంటి?
అవును. సో ఇంతకు మొదలు మనకి డైలీ యాక్టివిటీస్ వచ్చేసి మనది అనిమల్ కేర్ సెంటర్ వచ్చేసి అన్స్టెరిలైజ్డ్ డాగ్స్ క్యాచ్ చేయడం అనమాట. సో మనకి జిహెచ్ఎంసీ యాప్ అనేది ఉంది. యాప్లో కంప్లైంట్స్ రిజిస్టర్ అవుతాయి. సో ఇంకోటి టెలిఫోనిక్ కాల్ సెంటర్ ద్వారా వాళ్ళకి సపరేట్ కాల్ సెంటర్ ఉంటుంది. అక్కడ కూడా మనకు టోల్ ఫ్రీ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. సో సిటిజన్స్ అక్కడ కూడా వాళ్ళ గ్రీవియన్స్ రిజిస్టర్ చేసుకుంటారు. లైక్ డాగ్ మెనేస్ కానీ, డాగ్ బైట్ కేసెస్ కానీ, సో అలాంటివి రిజిస్టర్ చేసుకుంటారు. సో మనకు మార్నింగ్ వచ్చేసి మనది డైలీ వచ్చేసి ఏవైతే గ్రీవియన్సెస్ వస్తాయో అవన్నీ మనం షీట్స్ తీసేసి మనకు డాగ్ క్యాచింగ్ వెహికల్స్కి ఇస్తామండి. సో ఆ డే మొత్తంలో వాళ్ళు ఆ ఏరియాస్కి వెళ్ళి కంప్లైంట్స్ అటెండ్ అవుతారు. కంప్లైంట్స్ అటెండ్ అయినాక అక్కడ వచ్చేసి మనం అన్స్టెరిలైజ్డ్ డాగ్స్ క్యాచ్ చేస్తామండి ఈ గ్రీవెన్సెస్ వచ్చిన వాటిలో. మిగతావి ఆల్రెడీ స్టెరిలైజ్డ్ ఉన్న వాటికి వ్యాక్సిన్ చేసి వదిలిపెట్టేస్తామండి. సో ఇక్కడ అన్స్టెరిలైజ్డ్ డాగ్స్ తెచ్చిన డాగ్స్ ఇక్కడ సర్జరీ చేసి మళ్ళీ 5 డేస్ తర్వాత హూండ్ హీలింగ్ అయినాక రిలీజ్ చేస్తాము.
ఈ వీధి కుక్కల అంశం అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్న ఒక చర్చ, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిన ఒక అంశము. So supreme court guide lines ప్రకారము మీరు చెప్పినట్టుగా షెల్టర్ హోమ్కి తీసుకు ఏబీసీ బర్త్ కంట్రోల్ సెంటర్కి వచ్చిన తర్వాత వీటిని ట్రీట్ చేసి బయట మామూలుగా వాటిని టెరిటరీలో వాళ్ళకి వదిలేయాలని ఉంది.
అవును, అవునండి.
సో ఆసరా లాంటి ఎన్జిఓలు కోర్టులోకి వెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్న లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, ఎందుకు వాళ్ళ ఇష్యూ ఏంటి అసలు?
వాళ్ళ ఇష్యూ మా దృష్టికి అయితే రాలేదండి.
ఓకే
సో ఇంతవరకు వాళ్ళది ఏంది అనేది మాకు ఐడియా లేదు. సో జస్ట్ వాళ్ళు షెల్టర్కి వచ్చారు, పర్మిషన్ తీసుకున్నారు, విజిట్ చేశారు, చూశారు, వెళ్ళారు.
ఓకే రైట్.
అది అంతవరకు.
అయితే ఇప్పుడు బేసిక్గా ఈ స్ట్రీట్ డాగ్స్ అటాక్ చేస్తున్నప్పుడు సమ్మర్లో బేసిక్గా అటాక్ చేస్తాయి అనేది ఒక జనరల్గా డాక్టర్స్ అవి ఇవి చెప్తుంటారు. అసలు ఏ ఏ టైంలో వాటి అటాక్ చేస్తుంటారు, ఎందుకు అటాక్ చేస్తున్నాయి, ఈ సీజన్లో ఈరోజు హయత్నగర్లో జరిగిన లాంటి ఇన్సిడెంట్ ఎందుకు అయి ఉండొచ్చు?
అవును. సో జనరల్గా అవి వచ్చేసి చిన్న బాలుడి పైన అయింది కాబట్టి అక్కడ ఎవరు లేకపోవడం ఒకటి, ఆ బాలుడి ఏజ్ చిన్నది. సో వాటి నేచర్ వచ్చేసి అటాకింగ్ నేచర్ కాబట్టి అది కూడా వన్ ఆఫ్ the reason ఉంటుంది. అది ఇంకోటి ఏమంటే మేజర్ ఎవరు లేకపోవడం కూడా. సో అది అవి చూసుకొని అవి కూడా అటాక్ చేసి ఉండొచ్చు.
అంటే ఎటువంటి వాతావరణంలో ఉన్నప్పుడు అవి ఇరిటేట్ అయ్యి అటాక్ చేస్తాయి డాగ్స్ బేసిక్గా?
డాగ్స్ బేసిక్గా ఫుడ్ దొరకకపోవడం కానీ, వాటర్ దొరకకపోవడం కానీ, ఇరిటేట్ అయ్యి సౌండ్ పొల్యూషన్కి కానీ, ఏదైనా వెహికల్ దానికి కానీ డిస్టర్బ్ అయితే అది కూడా ఒక కొత్త వ్యక్తి కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు అదేమన్నా మనం దానికి భయపడి చూసి, అది మనం ఏదో కొత్త డాగ్ ఉంది అది ఏదో ఇట్లా చూడడం వల్ల మనం భయపడడము అలాంటిది జరిగినప్పుడు మనం కొంచెం ఉరకడం పరిగెత్తడం స్టార్ట్ చేస్తే అలా కూడా చేస్తుంది, అటాక్ చేస్తాయి అది కూడా. ఇంకోటి దానికన్నా హైట్ తక్కువ ఉన్న ఆబ్జెక్ట్ ఏదైనా కనిపించినా చిన్నగా, ఇప్పుడు చిన్నపిల్లలు దానికన్నా హైట్ తక్కువ ఉంటారు. సో వాటికి అటాకింగ్కి ఈజీ కాబట్టి అదొక ఛాన్సెస్ ఉన్నాయండి.
అచ్చా అచ్చా. సో మీరు ఒక వెటర్నరీ డాక్టర్గా ఒక యానిమల్కి ఒక ప్రతి జీవికి ఒక సైకాలజీ ఉంటుంది. డాగ్స్ కూడా వాడికి ఒక సైకాలజీ ఉంటుంది. మీరు అన్నట్టు సైజ్ చిన్నగా ఉన్నప్పుడు అటాక్ చేస్తే అంటారు కదా.
అవునండి, అవును.
ఒక డాగ్ని మనం చూసినప్పుడు అది కామ్గా ఉంది, ఫెరోషియస్గా ఉంది, భయంతో ఉంది, అలా ఏమైనా గుర్తుపట్టగలుగుతామా? ఆ తోక ముడుచుకొని ఉంటే భయంతో ఉన్నట్టని వాళ్ళు ఏదో చెప్తున్నారు, అలాంటిది ఏమన్నా ఉంటాయా గుర్తుపట్ట?
అండి, తోక ముడుచుకున్నప్పుడు అంటే తోక పైనకి లేచినప్పుడు, తోక టైల్ కిందికి ఉన్నప్పుడు అది is a friendly అని అర్థం చేసుకోవచ్చు. తోక పైనకి చేసి చెవులు పైనకి చేసి దాని మూమెంట్ ఇట్లా చేయడం అలాంటిది కొంచెం ఫెరోషియస్. కాకపోతే కొత్త వ్యక్తి ఆ కాలనీలో ఎంట్రీ అయినప్పుడే, అది డైలీ రెగ్యులర్గా తిరిగే వాళ్ళకు అలాంటిది ఏమి ఉండదండి. కొత్త ఎంట్రీ కాలనీలో ఏదన్నా ఇది అయినప్పుడే ఇబ్బంది అవుతుందండి.
సాధారణంగా ప్రతి మనిషి ఎదుర్కొనే పరిస్థితి, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కుక్కలు గుంపులు గుంపులుగా ఉంటాయి, అరుస్తూ ఉంటాయి. మనం ప్యానిక్ అవుతాము, ప్యానిక్లో ఇంకేదో చేయబోతాం, అది అటాక్ చేస్తాయి. ఏం చేస్తే అట్లా వీధి కుక్కలు గుంపుగా కనపడ్డప్పుడు లేకుంటే అరుస్తున్నప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదు చెప్పగలుగుతారా?
నైట్ టైం అండి ఇదంతా మనకు సిచ్యువేషన్ ఎదుర్కొనేది ఎవరైనా కానీ నైట్ టైమే ఎదుర్కొంటాము.
ఓకే. అవును అవును
జనరల్గా టూ వీలర్స్ పైన అది పోయేటప్పుడు ఫాస్ట్గా అవి 5, 6, 10 మాబ్ అయిపోయి సో అవి అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. మనం ఒక్కరు ఉంటాము వెహికల్లో, అవి 5, 6 ఉంటాయి. సో దాని జనరల్గా అది నేచర్ అనమాట.
అవును అవును.
సో నైట్ టైం కొంచెం మనమే జాగ్రత్త పడాలి. ఎక్కడ తక్కువ ఉంటాయో డాగ్స్ ఆ ఏరియా చూసుకొని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఒక్కోసారి మాబ్ ఏమవుతుందంటే 20 కూడా ఉంటాయి. సో అలాంటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా చూడాలి.
అవును.
So better to avoid to enter in that area. So అలా చేసుకోవాలి.
మీరన్న పాయింట్లోంచి కొన్ని సందర్భాల్లో ఏ వెహికల్ వస్తే ఆ వెహికల్ వెంబటి పరిగెడుతూ ఉంటాయి కుక్క. అంటే ఒక వెహికల్ వెంబటి పరిగెత్తడం కాదు, అక్కడ నిలబడుతుంది, ఆ వెహికల్ నుంచి ఏ కారు పోయినా ఏ బండి పోయినా దాని వెనకాల పరిగెడుతుంటే ఏంటి, what is that psychology?
Behavioural problem అండి అది, బిహేవియరల్ ప్రాబ్లం దాన్ని డాగ్స్ది కొన్ని అలవాటు చేసింగ్ ప్రాబ్లం ఉంటుంది అనమాట.
Dog
సో అట్లా బిహేవియరల్ ప్రాబ్లం వల్ల అట్లా చేస్తాయండి.
ఎందుకు వస్తుంటాయి కుక్కలకు బిహేవియరల్ ప్రాబ్లమ్స్? ఎన్విరాన్మెంట్ సరిగ్గా
అన్నిట్లో ఉండదండి, అన్నీ ఆ డాగ్సే అట్లా
అదే.
ఆ పర్టికులర్ డాగ్కి ఎందుకు ఆ బిహేవియరల్ ఇష్యూ వచ్చింది అంటే అది న్యాచురల్ టెరిటరీలో లేకపోవటమా, సౌండ్ పొల్యూషన్ ఏంటి, ఏముండొచ్చు?
అంటే కొత్త వ్యక్తి ఎంట్రీ అయినప్పుడు దాన్ని యూరినేట్ చేస్తాయండి ఫ్రీక్వెంట్గా, వెహికల్స్ పైన అలాంటి దానిపైన ఫ్రీక్వెంట్గా యూరినేషన్ చేస్తాయి.
ఓకే.
సో బండి స్మెల్ గుర్తుపట్టి అది మా ఏరియా అది కాదనుకోని గుర్తుపట్టి అలా చేస్తాయి. నువ్వు మీరు నైట్ టైం పోయినా కానీ ఆ ఏరియా వ్యక్తి నైట్ టైం పోయినా కానీ అటాక్ చేయ, అదే కొత్త వ్యక్తి పోతే అటాక్ చేస్తాయి. కాబట్టి this is new vehicle, ఆ వెహికల్ మన ఏరియాలో కొత్తదనేవి గుర్తుపడతాయండి. సో అదొక reason, one of the reason.
So ఇది సో ఓవరాల్గా ఇది పరిస్థితి. యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్కి తీసుకొచ్చి వాటిని స్టెరిలైజ్ చేసి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేసిన తర్వాత అవి ఒక 1 వీక్ తర్వాత వీటిని బయటికి వదిలేయాలనేది రూలు. ప్రస్తుతం వీటిని ఇక్కడ షెల్టర్లో ఉంచుతున్నారు. గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారము, కోర్టు రూల్స్ ప్రకారమే ఇక్కడ జరుగుతుంది అనేది వెటర్నరీ డాక్టర్స్ చెప్తున్నారు. కానీ యానిమల్ లవర్స్ మాత్రం దీనికి విరుద్ధంగా దాని వాదనలు వినిపిస్తూ ఉన్నారు. విత్ కెమెరా పర్సన్ బాలకృష్ణతో శ్రవణ్, TV9 Hyderabad.